అందరికీ నమస్కారములు. Welcome to my channel. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాథమిక గణిత భావనలు పార్ట్ 2 వీడియో. ఈరోజు మనము సరి సంఖ్యలు మరియు బేసి సంఖ్యల గురించి విస్తారంగా నేర్చుకుందాం. సరి సంఖ్యలు అనగా రెండుచే నిశేషంగా భాగించబడే సంఖ్యలను సరి సంఖ్యలు అంటారు. గుర్తుపెట్టుకోండి, రెండుచే నిశ్శేషంగా భాగించేటటువంటి సంఖ్యలను సరి సంఖ్యలు అంటారు. ఉదాహరణకు నేను ఒక 12 తీసుకుంటున్నా. ఈ 12ను 2తో భాగించండి. 2 ఎకంలో ఎప్పుడు పోతుంది? 2 ఆర్ల 12. 12 12 పోతే 0. కాబట్టి 12 అనేది ఒక సరి సంఖ్య, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ 12 తర్వాత వచ్చేటటువంటి సంఖ్య 13 తీసుకుందాం. 13ను కూడా 2తోనే భాగించండి. 2 ఆర్ల 12, ఎందుకంటే 13 2 ఎకంలో లేదు. 2 ఆర్ల 12. మూడిట్ల 2 పోతే శేషం 1, ఒకటిలో 1 పోతే శేషం 0. శేషం ఎంత వచ్చింది? 1 వచ్చింది. ఈ శేషం 1 వచ్చేటటువంటి సంఖ్యలను బేసి సంఖ్యలు అంటారు. బేసి సంఖ్యలు అంటే చూడండి, 2 చే భాగించగా శేషం 1 వచ్చే సంఖ్యలను బేసి సంఖ్యలు అంటారు. సరి సంఖ్యలు బేసి సంఖ్యల మధ్య తేడా ఏంది అంటే ఈ శేషం. శేషం 0 వచ్చింది అంటే ఆ సంఖ్యలు సరి సంఖ్యలు, శేషం 1 వచ్చిందంటే ఆ సంఖ్యలు బేసి సంఖ్యలు అవుతాయి. ఇంకా విపులంగా ఇప్పుడు నెక్స్ట్ చెప్తా చూడండి. సరి సంఖ్యలు అంటే నిర్వచనం చూసుకోండి, బేసి సంఖ్యలు అంటే నిర్వచనం. సరి సంఖ్యలు అంటే 2 చే నిశేషంగా భాగించబడే సంఖ్యలను సరి సంఖ్యలు అంటారు. బేసి సంఖ్యలు అంటే 2 చే భాగించగా శేషం 1 వచ్చే సంఖ్యలను బేసి సంఖ్యలు అంటారు. ఇక్కడ 50 సహజ సంఖ్యల్ని తీసుకోవడం జరిగింది. 1, 2, 3 నుంచి 50 వరకు తీసుకొని మీకు వివరిస్తాను. 1ని 2తో భాగిద్దాం. 1ని 2తో భాగిద్దాం. 2 ఎకంలో 1 వస్తుందా అంటే 2 ఎకం 2 కాదు, వస్తుంది. 2 0 0. 1లో 0 పోతే 1, అంటే శేషం 0 వచ్చిందా? రాలేదు. కాబట్టి దీనికి ఒక రౌండ్ వేసుకుందాం, ఇది గుర్తించుకుందాం. 1 అనేది శేషం 1 వచ్చింది. 2 తీసుకుందాం.
2తో 2ను భాగిద్దాం. 2 ఎక్కం 2 ఎక్కం 2, 2లో 2 పోతే 0, శేషం 0 వచ్చింది. ఓకే, ఇది శేషం 0 వచ్చే సంఖ్య. 3 తీసుకుందాం. 3ను కూడా 2తో భాగిద్దాం. 2 ఎక్కం 2, 2 2 4 పెద్దగా అవుతుంది కాబట్టి తీసుకోరాదు. 1 శేషం వచ్చింది, దీన్ని కూడా మనము గుర్తించుకుందాం. తర్వాత 4 తీసుకోండి. 4ను 2తో భాగించండి. 2 రెంట్ల 4, 4 4 పోతే 0. నెక్స్ట్ 5 తీసుకోండి, 2తో భాగించండి. 5 2 ఎకంలో లేదు, 5 కంటే దగ్గరగా ఉన్నది 2 రెంట్ల 4, 5లో 4 పోతే 1. సో 1 వచ్చింది కాబట్టి ఆ సంఖ్య 5. నెక్స్ట్ 6 తీసుకుందాం. 2 ఎకంలో 6 వస్తుంది. ఎప్పుడు వస్తుంది? 2 ముళ్ళ 6, శేషం 0. 7, 2 ఎకంలో 7 లేదు, 7కు దగ్గరగా ఉన్నది 2 ముళ్ళ 6, 7లో 6 పోతే 1, 7 కూడా శేషం 1 వచ్చింది. తర్వాత 8 తీసుకోండి. 8ని 2తో భాగించండి. 8 నల్ల 2 నల్ల 8, 8లో 8 పోతే 0, 0 వచ్చింది కాబట్టి దీన్ని మార్క్ చేయకండి. 9 తీసుకోండి. 2 ఎకంతో 2 నాలుగుల 8, 9లో 8 పోతే 1, శేషం 1 వచ్చింది కాబట్టి దీన్ని కూడా మనం గుర్తిద్దాం. అట్లే 10 తీసుకుందాం. 10ని 2తో భాగించండి. 2 ఐదులు 10, శేషం ఎంత? 0. కాబట్టి ఎంత వచ్చింది శేషం? 0 వచ్చింది. ఓకే, నేను 1 నుంచి 10 వరకు చూద్దాం. 1 3 5 7 9 10. 10 కాదు, సారీ, 10ని తీసేయండి. 9కి శేషం 1 వచ్చింది, 10కి శేషం 0నే వచ్చింది కాబట్టి 10కి ఇంతవరకు నేను 1 నుంచి 10 వరకు ఉన్నటువంటి సంఖ్యలను మాత్రమే తీసుకున్నా. ఈ మొత్తం సంఖ్యల్లో చూసినట్లయితే 1, 3, 5, 7, 9 వీటిని 2తో భాగిస్తే శేషం 1 వస్తుంది కాబట్టి వీటిని బేసి సంఖ్యలు అంటారు.
1, 3, 5, 5, 7, 9 ఈ 5 అంకెలను మాత్రమే బేసి సంఖ్యలు అంటాం. 2, 4, 6, 8, 10 ఈ 5 సంఖ్యలను సరి సంఖ్యలు అంటాం. ఎందుకు సరి సంఖ్యలు అంటాము? వీటిని భాగిస్తే శేషం అనేది 0 వస్తున్నది. 0 వచ్చేటటువంటి శేషం 0 వచ్చేటటువంటి సంఖ్యలన్నీ కూడా సరి సంఖ్యలు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే ఏ సంఖ్యనైనా కూడా సరి సంఖ్యనా బేసి సంఖ్యనా అని గుర్తుపెట్టుకోవడం చాలా సులభం అవుతుంది. సరి సంఖ్యలు ఏవి సరి సంఖ్యలు? 2, 4, 6, 8, 10 ఇవన్నీ కూడా సరి సంఖ్యలు. బేసి సంఖ్యలు 1, 3, 5, 7, 9 అనేటువంటివి బేసి సంఖ్యలు గుర్తుపెట్టుకోండి. 1, 3, 5, 7, 9. ఇప్పుడు 11 తీసుకుందాం. 11 లోపల 11లో ఒకట్ల స్థానంలో నాకు 1 ఉంది. 1 ఏ సంఖ్య? బేసి సంఖ్య. కాబట్టి 11 అనేది బేసి సంఖ్య అవుతుంది. నెక్స్ట్ ఒకవేళ 30 తీసుకుందాం. 30లో ఒకట్ల స్థానంలో 0 ఉంది కాబట్టి 0 ఉన్నటువంటిది ఏమవుతుంది? ఇక్కడ 10లో 0 ఉంది కాబట్టి అది సరి సంఖ్య. కాబట్టి ఇది ఒక సరి సంఖ్య. ఇప్పుడు 41, 41 ఏ సంఖ్య? దీన్ని భాగించకుండానే చెప్పొచ్చు. ఎందుకు? ఒకట్ల స్థానంలో ఏమొచ్చింది? 1 వచ్చింది. 1 వచ్చినప్పుడు ఏంటిది? అది బేసి సంఖ్య. కాబట్టి 41 అనేది ఒక బేసి సంఖ్య. ఈ విధంగా రెండు అంకెల సంఖ్యలను మనం 50 వరకు గుర్తించవచ్చు. అట్లే మిగతా అన్నీ కూడా గుర్తించడానికి వీలుంటుంది. 33 ఇది ఏ సంఖ్య? 33 ఏ సంఖ్య చెప్పండి? ఒకట్ల స్థానంలో ఏముంది? 3 ఉంది. 3 అనేది మనకు ఏ సంఖ్యలో ఉంటుంది? 3 అనేది బేసి సంఖ్య కాబట్టి 33 కూడా ఒక బేసి సంఖ్య అవుతుంది. ఇప్పుడు మూడు అంకెల సంఖ్య ఒకటి రాస్తా, 4405. ఇది ఏ సంఖ్య అవుతుంది అంటే ఎలా గుర్తుపడతాం? ఒకట్ల స్థానంలో ఏముంది? 5. 5 అనేది ఏ సంఖ్య? బేసి సంఖ్య. కాబట్టి 445 అనేది ఒక బేసి సంఖ్య. అంటే దీన్ని 2తో భాగిస్తే శేషం ఎంత వస్తుంది అంటే 1 వస్తుంది. 1 వస్తుంది. సో సరి సంఖ్యలు బేసి సంఖ్యల యొక్క తేడాను మనం గుర్తించి తీసుకోవాలి. ఒకవేళ 5 అంకెలు తీసుకుందాం. 5, 2, 3, 4, 7. ఇది ఏ సంఖ్య అంటే మనము టక్కని చెప్పగలగాలి. ఎట్లా చెప్తాము అంటే ఇక్కడ 7 ఉంది. 7 అనేది ఒకటో స్థానంలో ఉంది కాబట్టి ఇది ఒక బేసి సంఖ్య అవుతుంది. 6, 6, 6, 6 ఇవన్నీ సరి సంఖ్యలే. కానీ చివరకు 7 రాసిన, 7 రాసిన అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఇది కూడా ఒక బేసి సంఖ్యనే అవుతుంది. ఈ విధంగా సరి సంఖ్యలని బేసి సంఖ్యని మనము గుర్తుపట్టడానికి రావాలి.
24 ఉంది. 24 ఏ సంఖ్య? కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. ఏంటిది? ఒకటో స్థానంలో 4 ఉంది కాబట్టి 4 ఉన్నటువంటి సంఖ్య ఏమవుతుంది? సరి సంఖ్య. కాబట్టి 24 అనేది ఒక సరి సంఖ్య. 42 ఏ సంఖ్య? 42లో ఒకటో స్థానంలో ఏముంది? 2 ఉంది. 2 ఉంటే అది ఏం సంఖ్య అవుతుంది? సరి సంఖ్య అవుతుంది. కాబట్టి సరి సంఖ్య. ఈ విధంగా సరి సంఖ్యల బేసి సంఖ్యల భేదాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ సంఖ్య ఇచ్చినా ఎన్ని అంకెలు ఇచ్చినా ఒకట్ల స్థానం అనేది చాలా ముఖ్యమైనది. ఆ ఒకట్ల స్థానంలో 2 4 6 8 0 ఉంటే అది సరి సంఖ్య. 1 3 5 7 9 ఉంటే అది ఒక బేసి సంఖ్య అవుతుంది. ఇప్పుడు సరి సంఖ్యలు బేసి సంఖ్యల నియమాలు చూద్దాం. రెండు సరి సంఖ్యల మొత్తము, మొత్తము అంటే అర్థమైంది అంటే కూడిక ప్లస్ ఎల్లప్పుడూ ఒక సరి సంఖ్య అవుతుంది. దీనికి ఉదాహరణ చూద్దాం. రెండు సరి సంఖ్యలు అన్నాడు కాబట్టి ఒక 16 అనేది ఒక సరి సంఖ్యనా కాదా? రైట్, సరి సంఖ్య ప్లస్ ఒక 4 తీసుకుందాం. 16 ప్లస్ 4 రెండు సరి సంఖ్యలు అన్నాడు. రెండు సరి సంఖ్యల మొత్తము, మొత్తము అంటే గుర్తు ఏంది? ప్లస్. 16 ప్లస్ 4, 16 ప్లస్ 4 ఎంత అవుతుంది? 20. 20లో ఒకట్ల స్థానంలో ఏమొచ్చింది? 0. 0 ఉంటే అది ఏ సంఖ్య? ఒక సరి సంఖ్య అవుతుంది. ఈ విధంగా మనం రాయగలగాలి. రెండు సరి సంఖ్యల మొత్తము, మొత్తము అంటే ప్లస్. ఇంకో ఉదాహరణ తీసుకుంటే రెండు సరి సంఖ్యలు, ఒక రెండు సరి సంఖ్యలు అంటే 10 ఒక సరి సంఖ్య, 20 కూడా ఒక సరి సంఖ్య. 20 ప్లస్ 30 ఎంత అవుతుంది? 20 ప్లస్ 10 ఎంత అవుతుంది? 30 అవుతుంది. 30లో 0 ఉంది కాబట్టి ఇది కూడా ఒక సరి సంఖ్య అవుతుంది. ఈ విధంగా కొన్ని ఉదాహరణలు రాసి చూసుకోండి. ఇప్పుడు రెండవ నియమం, రెండు బేసి సంఖ్యల మొత్తము. రెండు బేసి సంఖ్యలు అన్నాడు కదా. రెండు బేసి సంఖ్యలు అంటే మీకు తెలుసు బేసి సంఖ్యలు. ఇప్పుడు ఒక బేసి సంఖ్య 7 తీసుకోండి, ఇంకో బేసి సంఖ్య 5 తీసుకోండి. ఈ రెండింటిని మొత్తం చేయండి. 5 ప్లస్ 7 ఎంత? 12. కరెక్ట్, మీరు చెప్పింది కరెక్ట్. ఎంత? 12. 12 అనేది ఏ సంఖ్య? ఒకటో స్థానంలో 2 ఉంది కాబట్టి ఇది ఒక సరి సంఖ్య అవుతుంది. ఇది ఒక సరి సంఖ్య. అట్లే మూడో నియమం చూడండి. ఒక సరి సంఖ్య, ఒక బేస్ సంఖ్య, ఒక సరి సంఖ్య. ఏదైనా ఒక సరి సంఖ్య తీసుకుందాం 4, ఒక బేసి సంఖ్య తీసుకుందాం 3. 4 1 3 7. 7 అనేది ఏం సంఖ్య? బేసి సంఖ్య. ఇట్లా రాయగలగాలి, బేసి సంఖ్య. అట్లే ఒక సరి సంఖ్య తీసుకున్నాం, ఒక బేసి సంఖ్య, లేదా ఒక బేసి సంఖ్య అన్నాడు. ఒక బేసి సంఖ్య 7 ప్లస్ ఒక సరి సంఖ్య 2 తీసుకుందాం. 7 ప్లస్ 2 9. 9 అనేది ఏ సంఖ్య మనందరికీ తెలుసు, అది ఒక బేసి సంఖ్య.
అది ఒక బేసి సంఖ్య అవుతుంది. అట్లే తర్వాత నియమం చూడండి, బేసి సంఖ్య అవుతుంది. ఈ మూడు నియమాల వరకు ఓకే, నో డౌట్. నెక్స్ట్ నాలుగవ నియమము, రెండు సరి సంఖ్యల లబ్ధము. లబ్ధం అంటే ఏంటి బేటా? లబ్ధము అంటే గుణాకారము. రెండు సరి సంఖ్యలు అన్నాడు. రెండు సరి సంఖ్యలు తీసుకుందాం. ఒక సరి సంఖ్య 4, లబ్ధం అంటే ఇంటూ, ఇంకో సరి సంఖ్య 6 తీసుకుందాం. 6 4 24, ఒకట్ల స్థానంలో 4 ఉంది కాబట్టి ఇదేమవుతుంది? ఒక సరి సంఖ్య అవుతుంది. ఒక సరి సంఖ్య అవుతుంది. 4 6 24 ఒక సరి సంఖ్య. రెండు సరి సంఖ్యల లబ్ధం ఎల్లప్పుడూ ఒక సరి సంఖ్య అవుతుంది. అంటే రెండు సరి సంఖ్యలే తీసుకోవాలి. ఐదో నియమం చూడండి, రెండు బేసి సంఖ్యల లబ్ధము. రెండు బేసి సంఖ్యలు అన్నాడు. ఒక బేసి సంఖ్య 7, ఇంకో బేసి సంఖ్య 11 తీసుకుందాం. 7 11 లేదా 11 వేళ 77. ఒకట స్థానంలో 7 వచ్చింది. 77 అనేది ఒక బేసి సంఖ్య, బేసి సంఖ్య అవుతుంది. రెండు బేసి సంఖ్యల లబ్ధం ఎప్పుడు కూడా ఏమవుతుంది? ఒక బేసి సంఖ్య. తర్వాత చూడండి ఆరో నియమం, ఒక సరి సంఖ్య, ఒక సరి సంఖ్య, సరి సంఖ్య 6 ఇంటూ ఒక బేసి సంఖ్య 5, 6 5 30. 30 ఏమవుతుంది? 0 ఉంది కాబట్టి ఇది ఒక సరి సంఖ్య. ఒక సరి సంఖ్య ఒక బేసి సంఖ్య లేదా ఒక బేసి సంఖ్య, ఒక బేసి సంఖ్య తీసుకుందాం, ఒక సరి సంఖ్య తీసుకుందాం. 7 6 42. ఇందులో ఒకట్ల స్థానంలో ఏముంది? 2 ఉంది కాబట్టి ఇది కూడా ఒక సరి సంఖ్య అవుతుంది, సరి సంఖ్య అవుతుంది. ఈ విధంగా ఇది ప్లస్ మొత్తములో అంటే సంకలనంలో 3 నియమాలు, గుణాకారంలో 3 నియమాలు. ఈ మూడు నియమాలు, ఈ మూడు నియమాలకు మనము ఉదాహరణలు ఇవ్వగలగాలి. విపులంగా 1 నుంచి 100 వరకు చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2తో భాగిస్తే 1 శేషం వస్తుంది కాబట్టి ఇది ఒక బేసి సంఖ్య. 1 ఒకట్ల స్థానంలో 1 ఉంది కాబట్టి ఇది కూడా బేసి సంఖ్యనే. 1 ఉంది బేసి సంఖ్య. ఇవన్నీ బేసి సంఖ్యలే. బ్లూ కలర్లో ఉన్నటువంటివన్నీ కూడా ఇవేమైతాయి? బేసి సంఖ్యలు. అట్లే ఇక్కడ చూడండి 2 ఉంది. 2తో 2ను భాగిస్తే శేషం ఎంత వస్తుంది? 0. ఒకట్ల స్థానంలో 2 ఉంది, ఒకట్ల స్థానంలో 2 ఉంది, ఒకట్ల స్థానంలో 2. ఇవన్నీ కూడా ఏమవుతాయి? సరి సంఖ్యలు అవుతాయి.
తర్వాత వరుస 2 3, 3ను 2తో భాగిస్తే మనకు శేషం 1 వస్తుంది. కాబట్టి ఇవన్నీ బేసి సంఖ్యలే. 4ను 2తో భాగిస్తే శేషం 0 వస్తుంది. ఇవన్నీ కూడా సరి సంఖ్యలే. అట్లే 5ను 2తో భాగిస్తే శేషం 1, ఇవన్నీ కూడా బేసి సంఖ్యలే. 6ను 2తో భాగిస్తే శేషం 0 వస్తుంది. ఇవన్నీ కూడా మనకు ఉదాహరణకు 76 తీసుకుందాం. 76ను 2తో భాగిస్తే ఎంత రావాలి? శేషం 0 రావాలి. 2 ముళ్ళ 6, 7 6 పోతే 1, ఇప్పుడు 6 దించుకుంటాం. 2 ఎక్కంలో 16, 2 ఎందులు 16, 16లో 16 పోతే 0 శేషం వచ్చింది. కాబట్టి 76 ఏమవుతుంది? ఒక సరి సంఖ్య. 7ను 2తో భాగిస్తే శేషం 1 వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా బేసి సంఖ్యలే. 8 2తో భాగిస్తే శేషం 0 వస్తుంది కాబట్టి ఇది ఒక సరి సంఖ్యలు ఇవన్నీ కూడా. మళ్ళీ ఇదే 1 వస్తుంది, ఇది 0 వస్తుంది. కాబట్టి కలర్లో ఉన్నటువంటివన్నీ కూడా బ్లూ కలర్లో ఉన్నవన్నీ సరి సంఖ్యలు, రెడ్ కలర్లో ఉన్నవన్నీ కూడా 100 వరకు ఉన్నటువంటి పట్టిక. ఈ విధంగా మీరు 1000 వరకు రాసి కూడా మీరు కనుక్కోవచ్చు. సరి సంఖ్యలు బేసి సంఖ్యల గురించి విపులంగా మీకు అర్థమైంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. Thank you. ధన్యవాదాలు.